నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భారతీయ కాపుసేన ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కార్యవర్గ సమావేశం కాకినాడ విడిదిల్లు రిసార్ట్లో ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి భారతీయ కాపుసేన రాష్ట్ర అధ్యక్షులు గరగ విజయభాస్కర్ రావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో భారతీయ కాపుసేన జాతీయ అధ్యక్షులు కాలవ వెంకటేశ్వరరావు మరియు జాతీయ మహిళా కన్వీనర్ వెన్నంరెడ్డి భవానీ ముఖ్య అతిథులుగా పాల్గొని భారతీయ కాపుసేన యొక్క విధి విధానాలను వివరించారు.
కాపు సేన కాకినాడ ఫస్ట్ మీటింగ్, భారతీయ కాపు సేన ఫస్ట్ మీటింగ్ కాకినాడ జిల్లాలో జరుగుతుందండి. చెయ్యి చెయ్యి కలుపు, చేయి జారదు గెలుపు.
జై కాపు. చేయి చేయి కలుపు, చేయి చేయి కలుపు, జై కాపు, జై కాపు, చేయి చేయి కలుపు, చేయి చేయి కలుపు. రైట్.
కాపు కార్పొరేషన్ మన భారతీయ కాపు సేన ఎందుకు పెట్టారని నేను పెట్టిన సంకల్పం ఏంటంటే, అసలు మా పిల్లలిద్దరూ కూడా మా పిల్లలిద్దరూ కూడా విదేశీ విద్య ద్వారా మా పాప ఏమో కెనడా వెళ్ళింది, మా బాబు లండన్ వెళ్ళొచ్చాడు. అది వెళ్ళి వెళ్ళిన అప్పుడు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో విదేశీ విద్య అనేది అంబేద్కర్ విదేశీ విద్య ఉంది. ఆ విద్య ద్వారా ఇరవై మూడు లక్షల రూపాయలు ఇద్దరికి నేను ఇద్దరు పిల్లలిద్దరికి కూడా, అంటే రాజకీయంగా నేను ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. నేను యూత్ కాంగ్రెస్కి ఉమ్మడి కృష్ణా జిల్లాకి నేను పది సంవత్సరాలు ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. తర్వాత టీడీపీలోకి వెళ్ళాను. ఆ రోజు టీడీపీకి నిజాయితీ చేసినందుకు నాకు ఇచ్చింది ఏంటంటే ఈ కాపు కార్పొరేషన్ ద్వారా. ఆ కాపు కార్పొరేషన్ ద్వారా మా పిల్లలిద్దరూ అంత దూరం వెళ్ళి చదువుకొని వాళ్ళు ఆర్థికంగా బలపడ్డారు. కానీ నా పిల్లల్లాగా మిగతా మన కాపు కమ్యూనిటీలో ఉన్న వాళ్ళకు కూడా విదేశీ విద్య ద్వారా వెళ్ళటానికి అవకాశం ఉంది. అది ఎలా వెళ్తాం? కాపు కార్పొరేషన్ విదేశీ విద్య, ఆ రోజు అంబేద్కర్ విదేశీ విద్య అంటే దాన్ని ఇంప్లిమెంట్ చేసామన్నారు. దాని ద్వారా మన పిల్లల కనుక మనం పంపగలిగితే పెట్టాం కాబట్టి ఆయన నాయకత్వాన్ని మనందరం బలపరిచి మనం ముందుకెళ్తే డెఫినెట్గా మనం ఏదైతే అనుకున్నామో, మన కాపు జాతి ఇన్ని రోజుల నుంచి ఎన్నో సంఘాలు వచ్చినాయి, మాకేం చేయలేదండి అని చెప్పాను, దాన్ని మనం సాధిస్తాం సాధిస్తాం ఏది ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ మనమే సాధిస్తాం. కాపు కార్పొరేషన్ ద్వారా వచ్చే లోన్లు మన వాళ్ళకి అందేటట్టు మనమే సాధిస్తాం. ముఖ్యంగా ఆర్థికంగా సామాజికంగా ముందుకు తీసుకెళ్ళటం కోసం. అయితే ఇందాక మన ప్రసాద్ గారు ఒక మాట అన్నారు, ఎన్నో సంఘాలు పెట్టారు అన్న, అన్ని సంఘాలు నిలబడలేదు. దేనికి నిలబడలేదంటే మన ఈ సంఘం పెట్టిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళి ఈ రోజు కూడా ఒక్క రూపాయి డొనేషన్ అడగలేదు మనం. మీరు మాకు డబ్బులు ఇవ్వండి, మేము ముందుకు తీసుకెళ్తాము, మీరు డబ్బులు ఇస్తేనే మేము కార్యక్రమాలు చేస్తామని మేము ఎవరిని కూడా ఇంతవరకు అడగలేదండి. మేము ఏది చేసినా స్వచ్ఛందంగానే చేసాం. ఈ సేవా సమితిని సేవా సమితి పెట్టినప్పుడు అలాగే తీసుకెళ్ళాం. అట్లాగే రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళాలంటే సేవా సమితి అంటే నేను స్పీచ్ ఇచ్చినప్పుడు కొంతమంది నన్ను నాకు కామెంట్స్ పెట్టేవాళ్ళు, నువ్వు సేవా సమితిని పెట్టావు, నువ్వు స్పీచ్ ఇస్తున్నావు ఏంటయ్యా రాజకీయం తరఫున అని చెప్పాను. అంటే ఆ స్పీచ్లు కూడా నాకు ఇచ్చాను, మరి రాజకీయం తరఫున మాట్లాడకూడదు కాబట్టి ఆగుతున్నా. నేను పవన్ కళ్యాణ్ గారిని ఎవరన్నా విమర్శిస్తే వాళ్ళ జనసేనలో తొందరగా అసలు బయటకు వస్తారో లేదో నాకు తెలియదు. అంటే జనసేన అంటే నేను నేను పార్టీ నేను ఒక కార్యకర్తనే, సీనియర్ కార్యకర్త. కానీ నేను నా నా వాయిస్ అనేది మాత్రం ముందు బయటకు వచ్చేది. అది ఇప్పుడు కాదు, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిత్వాహననం చేసిన రోజు నేను వీడియో చేసేవాడు వాళ్ళ మినిస్టర్ల మీద. మా అడ్రస్ చెప్పి, మన కంచికచర్ల, కృష్ణా జిల్లా అని చెప్పి ఆ మినిస్టర్ని అడ్రస్ చేసేవాడు నేను. అప్పటి నుంచి కూడా నేను అంత అగ్రెసివ్గా వస్తూ ఉండేవాడు. నేనేంటంటే ఈ కుల సంఘాలు పెట్టిన తర్వాత ఎవరైనా డొనేషన్లు అంటే ఈ ఇది సంస్థ పెట్టిన తర్వాత నేను సామినేని ఉదయభాను గారు, ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్షుడు, ఆయన ఆయన ద్వారా సర్టిఫికేట్ తీసుకున్నాను. కమిట్మెంట్ ఉంది, చెయ్యాలనే తపన ఉంది.
ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలకు ఎక్కడ ఏది జరిగినా సరే మనం అంటూ ఉండాలని, మన కమ్యూనిటీ ముందంజలో ఉండాలని దీన్ని ముఖ్యంగా ఉద్దేశించి కన్నగారు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఇకపై ఇంకా ముందు ముందుకు తీసుకువెళ్ళే విధంగా నేను కూడా నా వంతు మీడియా పరంగా ఉంటూ ప్రజలకు చేరవేసే విధంగా ఉంటానని అందరికీ ముఖ్యంగా తెలియజేసుకున్నాను.
నా పేరు గర్గా విజయశ్రీ భాస్కర్రావు అండి. నేను రాష్ట్ర అధ్యక్షుడిని, పెదబాబు అంటారు.
అందరికీ నమస్కారం.
కాలిపల్లి శివాజీ గారు రాష్ట్ర మీడియా కన్వీనర్, భారతీయ కాపు సేన.